ఈరోజు నేను మాట్లాడేది ఈ మధ్య నేను చూసిన ఒక డిఫరెంట్ కేసు అండి. ఈ టాపిక్ నేను ఎప్పుడూ బుక్స్లో చదవటమే కానీ నా 12 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ టైం ఈ కేసు చూస్తున్నాను. అదేంటంటే false pregnancy. దీన్ని మనం pseudocyesis అని కూడా అంటాం. అదేంటి pregnancy ఉంటుంది కానీ false pregnancy ఉంటుందా అంటే, false pregnancy అంటే ఏంటి? pregnancy లేకుండా pregnancy ఉన్నట్టుగా ఫీల్ అవ్వటం అనమాట. కొంతమందికి ఏంటి అంటే లాంగ్ టర్మ్ చాలా రోజుల నుంచి పిల్లలు లేనప్పుడు కానీ, రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నప్పుడు కానీ, లేకుంటే pregnancy ఉండాలని చాలా స్ట్రాంగ్ డిజైర్ ఉండి pregnancy అందకపోవటం వల్ల కానీ pregnancy ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ వాళ్ళకి ఎర్లీ pregnancy లక్షణాలు అన్నీ ఉంటాయి, లైక్ నాజియా, వామిటింగ్, కడుపులో తిప్పినట్టు అనిపించడము, ఫుడ్ క్రేవింగ్స్, ఒక్కొక్కసారి బేబీ మూమెంట్స్ ఫీల్ అవ్వటము, బ్రెస్ట్ హెవీనెస్, ఈ లక్షణాలన్నీ ఉంటాయి అన్నమాట. ఇది ఆల్మోస్ట్ 20,000 pregnancy లో ఒకళ్ళిద్దరికి చూస్తూ ఉంటాము. ఇది జనరల్గా 16 ఇయర్స్ నుంచి లేట్ ఏజ్ 39 ఇయర్స్ వరకు కూడా కామన్గా చూస్తామన్నమాట. కొంతమందికి ఏదన్నా ట్యూమర్స్, గైనకాలజికల్ ప్రాబ్లమ్స్లో ఈ హెచ్సిజీ pregnancy లో ఏదైతే హెచ్సిజీ హార్మోన్ ఉంటుందో ఈ హార్మోన్ లెవెల్స్ పెరగటం వల్ల కూడా ఈ false pregnancy ఉంటుందన్నమాట. సో మనం అన్ని రకాల టెస్టులు, యూరిన్ టెస్ట్ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, స్కాన్లో కానీ మనం pregnancy లేదు అని కన్ఫర్మ్ చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం ద్వారా వాళ్ళకి pregnancy లేదు అని వాళ్ళని బయటకు తీసుకురావడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేను చూసిన కేస్ డీటెయిల్డ్ పూర్తిగా మన యూట్యూబ్లో ఒక లాంగ్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. ఓకేనా? Thank you.